ఒక ఉపాధ్యక్షుడిగా, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడిగా ఆ పార్టీలో ఏం జరుగుతుంది ఏంటి అనేది మీకు అవగాహన ఉంది కదా. ఫస్ట్ వన్ ఇయర్లో సిక్స్ మంత్స్ సరిపోతుంది మొత్తం సెట్ చేసుకోవడానికి. ప్లస్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అధికార యంత్రాంగాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన వైపు తిప్పుకున్నారో తెలుసు. మళ్ళీ ఈయన వైపు తిప్పుకోవడానికి ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఈ వన్ ఇయర్ దానికి సరిపోయింది. నెక్స్ట్ ఈ తర్వాత ఇరవై మూడు నుంచి ఆయన జిల్లాలకు వస్తున్నానని చెప్ చెప్తున్నారు కదా.
ఏదైనా మనం ఎక్కడ ఫెయిల్యూర్ అయినాం, ఒక వెయ్యి సంవత్సరాలు ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంత వరకు ఉండాలనేది నా ధ్యేయం. హిమాలయ పర్వతాల్లో గౌరీ శంకర శిఖరం ఎంత మహోన్నతంగా నిలబడి ఉంటుందో ఆ విధంగా ఉండాలనేది నా ధ్యేయం. ఎప్పటికీ అన్నటికీ ఇదే అధికారంలో ఉండాలా, ఈ ప్రపంచంలో ఉండే ఇరవై నాలుగు కోట్ల మంది తెలుగు జాతికి నాయకత్వం వహించే పార్టీగానే ఉండాలా, విభజన గాయాలన్నీ మాన్పుకొని ముందుకు పోవాలా, ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి గావించాలా, ప్రగతి పురోగమనంలో ఈ దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండాలా, రైతులంతా బాగుండాలనేది నా ధ్యేయం. మా పార్టీ నాయకులు కూడా అట్లే పనిచేస్తారని నేను అనుకుంటాడా.
ఇప్పుడు మీరు ఆ కేసు నుంచి బయటపడినట్టేనా?
ఎప్పుడో ఆరేడేళ్ల కిందట జీవిత ఖైదు అనుభవించి వచ్చాం.
రా రాజారెడ్డిది.
మా దగ్గరికి సున్ను వచ్చినోడే లేడు భయపడి ఇటట ఇసిరి పారేశారండి. పోనీ ఇన్ని ఏళ్ళ తర్వాత కూడా వాళ్ళే మమ్మల్ని మర్చిపోతే పార్టీ మాకు ఏదైనా చేర్చే ఆ చచ్చిపోయిన రాజారెడ్డో వివేకానందరెడ్డో రాజశేఖర రెడ్డో గుర్తుకొచ్చి మా వాళ్ళ గొంతు పట్టుకుంటారని, మా వాళ్ళను చంపుతారని, మళ్ళా అధికారం పోతే అని.
ఓకే, అక్కడ ఉండే సిచ్యువేషన్స్ మొత్తాన్ని గమనిస్తే మీరు ఆల్రెడీ ఒక ఛాన్స్ అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆల్రెడీ ఒకసారి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అడిగితే ప్రజలు కన్విన్స్ అయ్యి అటువైపు మళ్ళీ పరిస్థితులు కనిపిస్తున్నాయి మీకు.
సార్ ఒకటి గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ప్రజలకు జ్ఞాపక శక్తి చాలా కురస, దేన్నైనా మర్చిపోతారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ పెట్టిన ఎమర్జెన్సీని రెండున్నర సంవత్సరానికి మర్చిపోయినారు, ఎక్కువ రోజులు పట్టదు. రాజశేఖర రెడ్డి అంత దురాగతాలు చేస్తే ఎట్లా అదృష్టం బాగుండి సరిపోయింది, కానీ ఇంకా ఒక నా సంవత్సరం బతుకుంటే రాజశేఖర రెడ్డిని బండ బూతులు తిట్టనోడే ఉండిడాడు. ఎట్లా అది ఆయన అదృష్టం, మంచి పేరుతోనే పోయినాడు. ఈ దేశంలో ఎవరికండి ఉండేది?
సో ఏదైనా సాధ్యం అంటారు.
ఏ anything is possible to politics.
అంతేలేండి, పాలిటిక్స్లో ఏదైనా.
మన మన అజాగ్రత్తే మన కొంప ముంచుతుంది. అధికారం ఉండేటప్పుడు ఎవరమైనా అందరినీ అన్నీ మర్చిపోతాము. అధికారం అనేది ఒక మత్తు.
ఆ మత్తు నుంచి ఎవరూ బయట వల్లేరు. చరిత్రలో మా తొలి నుంచి పరిశీలిస్తే ఆ మత్తు నుంచి ఎప్పుడైతే మనం బయటపడతామో అప్పుడు పార్టీ పరిడవిల్లుతుంది.
సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పరిస్థితి మీకు తెలుసు, ఉపాధ్యక్షుడు కాబట్టి లోపల ఏం జరుగుతుంది, లోపల ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయనేది. అట్ the same time ప్రత్యర్థి పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అనేది కూడా మీరు ఆలోచిస్తారుగా. ఒక ప్రత్యర్థి పార్టీ అసలు ఏంటి, దాని పరిస్థితి ఏంటి అనేది దాంట్లో ఏం కనిపిస్తుంది?
ఒక్కటే వాళ్ళ టార్గెట్, రెడ్లను క్రిస్టియన్లను కన్సాలిడేట్ చేస్తాం, చేసుకుంటారు కూడా. చేసుకు కమ్మోళ్ళని టార్గెట్ చేసి మిగతా వాళ్ళనంతా కన్సాలిడేట్ చేస్తాం, వీళ్ళు తినిపోయినారు తినిపోయినారు తినిపోయినారని.
ఆ ప్రయత్నం రెండు వేల ఇరవై నాలుగులో చేశారు కదా, ఫెయిల్ అయ్యారు కదా.
రెండు వేల పంతొమ్మిదిలో సక్సెస్ అయ్యారు కదా.
ఒక్క ఛాన్స్ అనేది కదా సక్సెస్ అయింది.
కాదు, ఒక ఛాన్స్ అది మర్చిపోతారు, మళ్ళా మర్చిపోతారు. ఈ గాయాలన్నీ ఇప్పుడు ఈ తన్నులు తిన్నోళ్ళు అర్ధమంది చచ్చిపోతారు, ముసిలి ముతకాయిలంతా. jagan చేతిలో తన్నులు తిన్నోళ్ళు ఉంటారు కదా, వయసు మీరినోళ్ళు, షుగర్తోనో బీపీతోనో హార్ట్తోనో కొత్తతనం వచ్చేస్తుంది ఐదేళ్ళకు. ఐదేళ్ళ కంటే చాలా గ్యాప్, అదంతా మర్చిపోతారు, మళ్ళా వేస్తారు. ఇది ఒక రొటీన్, వీళ్ళు నచ్చక వాళ్ళు, వాళ్ళు నచ్చక వీళ్ళు.
ఇప్పుడు ఈ వివేకానంద మర్డర్ తర్వాత జరిగిన పరిణామాలన్నీ ఇప్పటి వరకు అసలు క్లారిటీ వచ్చిందా కడప జిల్లాలో? మిగతా రాష్ట్రంలో సరా సరళ సంగతి, కడప జిల్లాలో అసలు వివేకానంద రెడ్డిని ఎవరు మర్డర్ చేశారు అనేది అందరికీ తేటతెల్లమేనా?
ఆంధ్ర రాష్ట్రంలో యావత్తు పులివెందుల తాలూకాలో రెండు లక్షల ఇరవై రెండు వేల ఓటర్లు ఉన్నాయి. ఆ పులివెందుల నియోజకవర్గంలో వాళ్ళ ఇళ్ళల్లో పనిచేసే డ్రైవర్లు, అటెండర్ల కాడ నుంచి రాజ్ ఈ వివేకానంద రెడ్డిని చంపించింది వైఎస్ భారతి, వైఎస్ జగను. ఆ కత్తి పట్టే వాళ్ళ వెనక వాళ్ళే, పట్టించింది వాళ్ళే, చంపింది వాళ్ళే అనేది చిన్న పిల్లల కాడ నుంచి తెలుసు.
మంత క్లారిటీ ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళ వైపు ఓటర్స్ మొగ్గు చూపుతారా?
అయినా పులివెందుల్లో అరవై రెండు వేలతో గెలిచారు. ప్రజల మెంటాలిటీ ఎట్లుంటుందంటే, ఇప్పుడు అన్నమయ్య ప్రాజెక్టు ముప్పై తొమ్మిది మంది చనిపోయారా, కొన్ని వేల పశువులను కొట్టుకొని పోయా, కొంప గోడు బోకి బోలే అన్నీ కొట్టుకొని పోయా. ఆడ ఏ పార్టీ వచ్చింది?
సో అవన్నీ క్రైటీరియా కాదంటారు గెలుపు ఓటములకి.
అవన్నీ క్రైటీరియా కాదు. వాడు ఒకటే కసిగా ఉండి నేను సీఎం కావాలా, మనలో ఉండే లోపాలు వానికి ఆయుధాలు, వాళ్ళ కార్యకర్తలు ముందుకు పడతారండి, దుంకుతారు. మనం ప్రజల్లోకి పోవాలంటే మూడేళ్ళు పట్టింది, సంవత్సరం లోపలనే వాళ్ళు బయటకు వచ్చారు. వెన్నుపోటు తినమని పొదిలికి పోయి లెక్క పెడతానాడు అపాలజీ చెప్పినాడా jagan?
ఇప్పుడు ఈడ వేశ్యలు అన్నారు, ఎవడన్నా ఇంతమంది అరుస్తున్నారు, వాళ్ళు క్షమాపణ చెప్పినారు ఎవరన్నా? చెప్పారా ఎవరన్నా?
చెప్పినట్టే చెప్పారు.
వాళ్ళకు పరివర్తన వచ్చి చెప్పారా? ఏడన్నా జడుస్తున్నారా వాళ్ళు? అధికారులంతా వాళ్ళ నీడలోనే ఉండారు. మొట్టమొదట సగటు కార్యకర్త కోరుకుండేది ఆపొద్దు అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, లీడర్లను రాచి రంపాన పెట్టినారో వారిని చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా వెంటనే అవి కోరుకుంటున్నారు.
కానీ ఇప్పటికే అరెస్ట్ చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు కదా వాళ్ళు.
ఏ ఒక్కరు వాళ్ళు చేసిన దుర్మార్గుని సకాలంలో శిక్షించకపోయినా పరిపాలకుడు చేతగాని వాడే అంటారు. అది ఓటమికి దారితీస్తుంది. చరిత్రలో ఎక్కడ చూసినా
ఇప్పుడు జరుగుతున్నటువంటి అరెస్టులకే ప్రజాస్వామ్యంలో కూని అయిపోయింది, రాజ్యాంగం లేదు, అదేదో రెడ్ బుక్ అని చెప్పి అంటున్నారు కదా వాళ్ళు. ఇంకా మీరు చెప్పి మీరు చెప్పినట్టు అప్పుడు ఆయన ఎవరి మీద అయితే కేసులు పెట్టారో అవన్నీ చేయాలంటే జైలు పట్టవేమో.
ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది ఎవరు? రాజ్యాంగాన్ని తగలబెట్టింది ఎవరు? తెలుగు తల్లికి బట్టలిప్పింది ఎవరు? అమరావతిలో jagan కాదు, అది పిల్లలకందరికీ తెలుసు. అచ్చెన్నాయుడు ఫ్యాక్షనిస్ట్ ఆ రోజు కొన్ని వందల ఎకరాలు ఆయన స్పీకర్గా ఉండే ఆయన అప్పయ్య అయ్యన్న పాత్రుడు వాళ్ళ తండ్రి గారే దానం చేశారు.
అయ్యన్న పాత్రుడు.
ఆయన గోడ ఆక్యుపై చేసేదానికి పోతాడా? వాళ్ళ తండ్రి కాలంలోనే ఉండే జేసీ ప్రభాకర్ రెడ్డికి బస్సులు జేసీ నాయుడు హయాం నుంచి డెబ్బై ఏళ్ళ కిందట బస్సుల్లో అక్రమం చేస్తాడు. కొల్లు రవీంద్ర ఎన్ని కూలీలు చేసిటాడు, ఎంతమందిని జైలుకెత్తింది, నలభై పర్సెంట్ ఓటు తగ్గిందా వాళ్ళకు? చెడు వాళ్ళను దండించలేనప్పుడు రాజ్య వ్యవస్థ నమ్మరు ప్రజలు. ముందు రక్షణ కల్పించాల కార్యకర్తలకు. ఈరోజు అధికారం ఉందని కాదు,
సార్ అది ఒక ఆస్పెక్ట్. jagan గురించి వాళ్ళ చెల్లెలు చెప్తున్నారు, వాళ్ళ తల్లి చెప్తున్నారు, ఇంకొక చెల్లెలు వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఆవిడ చెప్తున్నారు. ఇంతమంది చెప్తున్నా కానీ ప్రజలు వినే పరిస్థితి లేదంటారా జగన్మోహన్ రెడ్డి గారి గురించి?
ఏమీ వినరు ప్రజలకు. ఆ రోజు డబ్బులు కావాలా, ఉచిత పథకాలు మనం ఇచ్చినా తింటారు, వాళ్ళు ఇచ్చినా తింటారు, రేపు ఎక్కువ బెనిఫిట్స్ ఇచ్చి ఆ వైపు మొగ్గు చూపుతారు. అవన్నీ అటువంటి ప్రజాభిప్రాయం అంతా ప్రాక్టికల్గా చెప్పాల్సి ఉంటే మిస్సాల మీద తేనె ఇటంటే పోతుంది. ఉచిత పథకాలు ఎవరిచ్చినా తీసుకుంటారు. ఎవరిది రూలింగ్ ఉంటే వాళ్ళు ఆహో ఓహో ఇంద్రుడు దేవేంద్రుడు మహేంద్రుడు అని శ్లాఘిస్తారు. అదే అపోజిషన్లో ఉంటే అబ్బా కొరక పనికిరాని వాడు అని తిరిగి కూడా చూడరు. అది లోక సహజం, ఈ దేశంలో నడుస్తుంది.